అందరికీ నమస్తే. ఏదైతే పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ ఇద్దరు చాలా అంటే మొత్తం మీద లైఫ్ టైంలో ఎప్పుడైనా అతిగా మాట్లాడితే ఇంత తీవ్ర పరిణామాలు ఉంటాయా? అందుకంటే ముఖ్యమైన విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు సిస్టమ్ సిస్టమ్ అంటూ పనిచేసేవాడు ఒక్కసారి సిస్టమ్ దాటి పనిచేస్తే ఎలా ఉంటుందో దాని ఎఫెక్ట్ ఇద్దరు క్లియర్గా చూస్తారు. ఇక మన పోసాని కృష్ణమురళి గురించి గతంలో అధికారం ఉంది కదా అని ఆడు మాట్లాడిన మాటలు, ఆడు పేలిన పేలాపనలు అన్నీ మామూలు అంతా ఇంత కాదు. సో తాజాగా మనోడికి కర్నూలు నుంచి గుంటూరు తీసుకొచ్చారు. గుంటూరు తీసుకొచ్చినప్పుడు జడ్జి గారి ముందు మనోడు పీటీ వారెంట్ ముందు న్యాయస్థానం ముందు హాజరవ్వంగానే జడ్జి గారిని చూసి ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చూశాడు. ఎందుకంటే గతంలో సినిమాలో యాక్ట్ చేశాడు కదా మనోడు గుక్లేగాడు. కాబట్టి సార్ నాకు బెయిల్ ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను, నా ఆత్మహత్య శరణం అది ఇది అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా న్యాయస్థానం అతనికి రిమాండ్ విధించడం జరిగింది. సో రిమాండ్ విధిస్తూ తాజాగా ఆయన మీద సిఐడి వాళ్ళు, సార్ గతంలో ఈయన వెనకాల ఎవరుండి ఇవన్నీ మాట్లాడిచ్చారు, ఈయనకి దాని ప్రతిఫలం ఏం లభించింది తెలుసుకునేందుకు పూర్తి సహాయ సహకారాలు మాకు కావాలి, కానీ ప్రస్తుతం పోసాని కృష్ణమురళి గారిని మా కస్టడీకి ఇవ్వాలని చెప్పారు. సో ప్రస్తుతం ఆయన్ని కస్టడీకి తీసుకొని దాదాపు వైద్య పరీక్షల నిమిత్తం గుంటూరు జీజీహెచ్కి తీసుకెళ్ళి వైద్య పరీక్షల నిమిత్తం ఆయన అన్ఫిట్గా ఏం లేడు, ఫిట్గానే ఉన్నాడు, బాగా సహకరిస్తాడు, ఇబ్బంది ఏం లేదని డాక్టర్స్ డిసైడ్ చేసిన తర్వాత మనోని ఆ సిఐడి దర్యాప్తులోకి తీసుకోవడం జరిగింది. దాదాపుగా 4 గంటలు సుదీర్ఘ విచారణ చేస్తే మనోడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా రికార్డ్ చేసుకొని ఇంకా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించలేదని మరొక రోజు మాకు రిమాండ్ పొడిగించాలని చెప్పేసి న్యాయస్థానంలో ఆయన అప్పీల్ చేసుకోవడం జరిగింది. సో దాని మీద తుది విచారణ జరిగింది. ఎందుకంటే ఇంకా సాక్ష్యాధారాలు బయటికి రావాలి, వాడు దాచిపెట్టిన విషయాలన్నీ బయటికి రావాలి, వాడు సంపాదించిన అక్రమ సంపాదన అంతా బయటికి రావాలి. అధికారం ఉంది కదా అని ఒళ్ళు బలిసిన మాట్లాడిన ప్రతి మాటకి మూల్యం చెల్లించుకోవాల్సిన సమయం దగ్గరలోకే వచ్చింది. సో కాబట్టి ఇంకా అదనపు టైం మాకు కావాలని చెప్పేసి కూడా సిఐడి వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, టైం ముగియటంతో మళ్ళీ మనోడిని తీసుకెళ్ళి గుంటూరు సబ్ జైల్లోకి వదిలిపెడుతూ అక్కడ మన సిఐడి వాళ్ళు కొద్దిగా పిచ్చాపాటిగా ఫోటోలు దిగారు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి అనేటువంటి వాడు రాజకీయాలు లేకుండా సినిమాలు చూసుకుంటే వాడు అరెస్ట్ అవ్వాల్సిన పని లేదు. కానీ ఫస్ట్ టైం ఓవర్ యాక్షన్ చేసి మరీ బాగా ఇబ్బంది చేశారు కాబట్టి ఎప్పటినుంచో చూడాలని కోరికగా ఉండదు మెంటల్ కృష్ణ లాంటి సినిమాలు, అప్పుడు నైటీలు అవన్నీ వేసుకొని దిగిన సినిమాలు కాబట్టి అటువంటి ఒక హాస్య కథానాయకుడిని చూడాలనుకుని వాళ్ళు కూడా కుతూహలంగా ఉంటుంది కాబట్టి సెల్ఫీలు దిగేసి టాటా బాయ్ బాయ్ రా అని చెప్పేసి లోపల పంపించేశారు. సో మొత్తం మీద మనోడు మళ్ళీ సిఐడి విచారణకి ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. కొత్త పీటీ వారెంట్లు ఉన్నాయి. ఏది ఏమైనా మనోడు బయటకు వచ్చేది చాలా టైం పట్టిద్ది. మొత్తం మీద తన సన్నిహితుల దగ్గర చెప్పిన మాట ఏంటంటే, jagan లాంటి లేకపోతే వైసీపీ లాంటి పార్టీలకు అసలు పనిచేయకూడదు, పనిచేస్తే మా లాంటి వాళ్ళ ఫ్యూచర్ ఇదిగో ఇలా ఉంటుంది, అధికారం ఉంది కదని రెచ్చిపోయి మాట్లాడితే పరిణామాలు ఇంత తీవ్రంగా ఉంటాయి అని చెప్పేసి మనోడికి క్లియర్గా అర్థమైంది. సో మొదట్లో హార్ట్ స్ట్రోక్ అని అది పెండింగ్ గేమ్స్ అన్నీ ఆడాడు. సో తాజాగా అలవాటు పడిపోయాడు, జైలు కూడికి జైలుకి అంతా బాగా అలవాటు పడిపోయి నేను ఫిట్గానే ఉన్నానని తేల్చేశాడు. సో మొత్తానికి ప్రస్తుతానికైతే మనోడిని మళ్ళీ విచారణ చేయాలి, ఎందుకంటే ఇప్పటికి సగమే చెప్పాడు, పూర్తి వివరాలు చెప్పలేదు కాబట్టి పూర్తి స్థాయి విచారణకు మళ్ళీ మరొకసారి కస్టడీకి రావాలని చెప్పేసి వాళ్ళు కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. సో మొత్తం మీద జడ్జి గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. సో ప్రస్తుతానికి మన పోసాని గారి పరిస్థితి ఇది. ఇక మన వల్లభనేని వంశీ, జగన్మోహన్ రెడ్డి మెచ్చిన అందగాడు, ఓ ఫోటో చూపిస్తా. 4-5 రోజులు దాదాపు ఒక 20 రోజులు జైల్లోనే ఉంటే మనోడు చూడు ఎలా ఉన్నాడు చూడండి. పైన రంగు వెలిసిపోయి గడ్డం వైట్ వచ్చేసి మనోడు అసలు రంగు బయటపడింది. అంటే దాన్ని ఏం చెప్పాలంటే మన పెద్దోళ్ళు ఒకసారి చెప్తారు ఏంటి, పిల్లినో ఏదో సింహంలాగా పులిలాగా ఉండాలని చెప్పి మేకప్ వేసుకొని పోయి అడవుల్లో తిరుగుతూ ఉంటుంది. ఒకరోజు జోరు వాన కురిస్తే నక్క అనుకుంటా, ఒకరోజు జోరు వాన కురిస్తే దాని రంగు అంతా వెలిసిపోయింది. సో అట్లాగే మనోడు కూడా ప్రస్తుతం వాడి అవతారం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ టైంలో చూసాడంటే బూచిగాడు వచ్చాడు నాకు వద్దని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే మొన్నేమో అందగాడు అన్నాడు, ఇప్పుడు బూచిగాడు అని అంటాడు. సో మొత్తం మీద మనోడు 4-5 రోజులు జైల్లో ఉంటేనే మొత్తం మొహం పేకపోయి రంగు తెల్ల బొచ్చంతా రంగు కలర్ బయటపడిపోయి, సో మొత్తం మీద ఎట్టయితేలే వాడి ఒరిజినల్ క్యారెక్టర్ అనేది బయటకు వచ్చేసింది. ఎందుకంటే ఇవాళ ఏదో పరిటాల రవి దగ్గరుండి కాస్త రూపాయి సంపాదించుకొని ఏదో రాజకీయాల్లోకి వచ్చి దొమ్మి చేసి బాగా సంపాదించుకొని ఒళ్ళు బలిసి ఒళ్ళంతా కొవ్వు బట్టి అర్థం కాక ఏది పడితే అది మాట్లాడాడు. ఇప్పుడు జైల్లో కొలతగా భోజనం పెట్టడం, అది నాణ్యమైనటువంటి లేకపోతే నాసిరకమైనటువంటిదో కూరలు ప్రొవైడ్ చేయటం, కింద పడుకోవటం, ఇలాంటివి అన్నీ కొత్తగా అలవాటు పడిపోయినాయి. అటువంటి శిక్షలు మనోడికి పడటంతో మొత్తం మీదగా మనోడు అసలు రంగు బయటపడిపోయింది. సో ఇప్పుడు మొత్తం మీద మనోడిని గన్నవరం పోలీస్ స్టేషన్కి తీసుకున్నారు. పిఎస్లో ఒక కేసు నమోదైంది, కోర్టులో హాజరుపరిచారు. ఏంటయ్యా అంటే గన్నవరం నియోజకవర్గంలో ఏదైతే ఆత్కూర్ పిఎస్ పరిధిలో ఒక ముస్లిం తన కుమారులు అందరూ కలిసి శ్రీధర్ అనేటువంటి వ్యక్తికి ల్యాండ్ అమ్మారంట. అయితే ల్యాండ్ అమ్మిన తర్వాత వల్లభనేని వంశీ అనుచరులు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ రాపించుకొని 1/4 కట్టిన తర్వాత మనోడు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆ స్థలాన్ని మళ్ళీ వీళ్ళు కారు చౌకగా కొట్టేశారు. ఏదో చిన్న లిటిగేషన్ ఆధారంగా చేసుకుని కారు చౌకగా కొట్టేశారంట. దాని మీద శ్రీధర్ అనేటువంటి వ్యక్తి గన్నవరం కోర్టులో అంటే ఆత్కూర్ పిఎస్ పరిధిలో కేసు ఫైల్ చేయడంతో దాన్ని గన్నవరంలో కోర్టులో 6వ అదనపు జడ్జి గారు దాని మీద సివిల్ జడ్జి జూనియర్ జడ్జి గారు దాని మీద విచారణ సాగించి ఏప్రిల్ 1 వరకు మనోడికి కస్టడీ పోలీసు రిమాండ్ విధించడం జరిగింది. రిమాండ్ విధించడంతో మనోడు మళ్ళీ విజయవాడ సబ్ జైలుకి వెళ్తున్నప్పుడు మరి అక్కడ ఆయన తరపు లాయర్స్ మా వాడికి మంచం ఒక్కటే ఇచ్చారు, దుప్పటి అలాగే పరుపు ప్రొవైడ్ చేయాలి, ఎందుకంటే అచ్చం నా మంచం మీద ఇనప మంచం ఇచ్చారు, ఆ మంచం మీద పడుకునేసరికి మా వాడికి ఒళ్ళంతా కూడా ఒళ్ళు సహకరించట్లేదు. ఎందుకంటే మనోడు గతంలో చంద్రబాబు నాయుడిని ఖర్జూరపు నాయుడు, ఏదో యాలుక్కు నాయుడు ఎన్ని మాటలు కూతలు కూశాడు కదా ఈడు సొల్లుగాడు. జైల్లో దోమలు కొట్టక రంభ ఊర్వశి మేనకాలు ఉంటాయని ఆ కుట్కాగాడు మాట్లాడాడు కదా. సో కాబట్టి నాకు ఇప్పుడు దోమలు కొడుతున్నాయి, దయచేసి ఎయిర్ కండిషన్ లాంటిదో కూలర్ లాంటిదో ప్రొవైడ్ చేయించండి అని చెప్పేసి మళ్ళీ న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. సో మొత్తం మీద ఆ లంబుగాడి జంబుగాడి పరిస్థితి అయితే ఇలా ఉంది. ఒక్క విషయం మాత్రం వాస్తవం, అధికారం ఉంది కదని ఒళ్ళు బలిసి మాట్లాడితే ఖచ్చితంగా దానికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది పోసాని కావచ్చు, వల్లభనేని కావచ్చు, మాలాంటి వాళ్ళు కూడా కావచ్చు. ఏదైనా ఒక సందర్భంలో ప్రభుత్వంలో కానీ లేదా ప్రతిపక్ష నాయకుల్ని విమర్శించేటప్పుడు మాట్లాడండి, కానీ విమర్శలు ప్రతి చోట అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని మాట్లాడితే ఈరోజు వీళ్ళిద్దరి పరిస్థితి చూడండి. ఇప్పుడు ఇంకొకడున్నాడయ్యా ఆ గుట్కాగాడు, లారీ క్లీనర్, వాడిని ఒక్కడిని కూడా తీసుకొచ్చి వంశీ బారికేట్లోనో లేకపోతే పోసాని గాడి జైల్లోనో ఇద్దరిలో పెడితే సో మొత్తం మీద ఒక రకంగా ప్రజలు కూడా ఫుల్ సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే ఎవరు ప్రజలు కూడా పోసాని కానీ వల్లభనేని వంశీ కానీ అరెస్ట్ అయినందుకు ఎవరు కూడా లేకపోతే వాళ్ళని పీటీ వారెంట్ల మీద తిప్పుతున్నందుకు ఎవరు కూడా బాధపడట్లా. గతంలో వీళ్ళు మాట్లాడిన మాటలకు ఈరోజు మూల్యం చెల్లించుకుంటున్నారు. ఒళ్ళు బలిసి మాట్లాడిన ప్రతి మాటకి మూల్యం చెల్లించుకుంటున్నారు. సజ్జల పేమెంట్ ఇస్తున్నాడు కదా నీ పోసాని గాడు ఎగిరెగిరి గజ్జి కుక్కలా ఎగిరినందుకు భారీ మూల్యం చెల్లించుకుంటున్నాడు. తెలుగుదేశం పార్టీ బీఫామ్ తీసుకొని ఆ పార్టీ సింబల్ మీద గెలిచి ఆ పార్టీని మోసం చేసి ఆ పార్టీ బీఫామ్ ఇచ్చినటువంటి అధ్యక్షుడి భార్య గురించి, ఆయన కుమారుడి గురించి అసభ్యకరంగా మాట్లాడినందుకు భారీ మూల్యం చెల్లించుకుంటున్నారని ప్రజలు కూడా డిసైడ్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని పనిష్ చేస్తే ఎవరు కూడా అయ్యో పాపం అనేవాళ్ళు లేరు. బజార్లో ఉన్న గజ్జి కుక్కకి వీళ్ళకి పెద్ద తేడా కూడా ఏమీ లేదు, అంతే వాస్తవం.